నమస్తే, ప్రస్తుతం మనం ట్యాంక్ బండ్లోని అంబేద్కర్ విగ్రహం దగ్గర. సో ఇక్కడ రీసెంట్ గా జూబ్లీహిల్స్ లోని, సో జూబ్లీహిల్స్ లో ఎన్బిటి నగర్ లో ఒక MRPS సంబంధించి జెండా ఆవిష్కరిస్తామని చెప్పేసి అక్కడ ఒక ఏర్పాటు చేస్తా ఉంటే, సో అక్కడ గద్వాల విజయలక్ష్మి ఇక్కడ ఎలా పెడతారు అని చెప్పేసి అది కూల్చివేయడం జరిగింది. సో దీనిపై నిరసనగా ఈ రోజు MRPS అధ్యక్ష అలాగే ఎంఎస్ఎం అధ్యక్ష సో ఈ రోజు నిరసన కార్యక్రమం చేపడతాను. ఒకసారి మాట్లాడదాం మనతో పాటు నాయకులు. సో చెప్పండి, అసలు ఏం జరిగింది ఆ రోజు, ఎందుకు మీరు అక్కడ పెట్టారు, గద్వాల విజయలక్ష్మి ఎందుకు కూలగొట్టాలి?
అంటే గద్వాల విజయలక్ష్మి కులవడానికి కారణం కులహంకారమే. ఆమె అగ్రకులంలో పుట్టింది, అటు కుల అవమానం ఎదురు చూడలేదు, పేదరికాన్ని అవమానం చూడలేదు. కాబట్టి కులహంకారం ఏదైతే ఉందో కుల అహంకారంతోనే ఎన్బిటి నగర్లో ఆ జెండా గద్దెని దిమ్మగొట్టింది. ఒకవైపు తెలంగాణ, ఆంధ్ర, భారతదేశంలో ప్రతి మాదిగోడున్న ప్రతి దగ్గర MRPS ఆవిర్భావ దినోత్సవం కన్నుల పండుగగా జరిగింది, పెద్ద ఎత్తున ఘనంగా జరిగింది. దాంతోపాటు మందకృష్ణ జన్మదినం కూడా జరిగింది. కానీ ఆమె కార్పొరేట్ ఉన్నటువంటి డివిజన్లో జెండా గద్దె కడితేనే ఆమెకు అక్రమంగా కట్టడం అనిపించింది. మరి అక్రమంగా కాంగ్రెస్ నాయకులు తమ అనుచరులు వేల ఎకరాలు, వందల ఎకరాలు కబ్జా పెట్టుకొని కట్టుకున్నారు, ఆమెకై కనబడలేదు. ఏదైతే 3 గజాల స్థలంలో మా ఆత్మగౌరవం మేము కట్టుకుంటేనే ఆమెకు మా అక్రమంగా అనిపిస్తే, మరి మీ కాంగ్రెస్ నాయకులు కట్టుకున్నది కనిపించలేని ఒక సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆమె ముఖ్యంగా మేము ఒక 4 డిమాండ్లు పెడుతున్నాం. ఆమె మాదిగలతో పాటు సమాజం మొత్తానికి క్షమాపణ చెప్పాలి. రెండోది, ఆమె మీద పోలీసులు అట్రాసిటీ కేసు పెట్టాలి. తర్వాత ఆమె కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ కావాలి, ఆమె మేయర్ పదవి నుంచి దిగిపోవాలి. ఈ 4 జరగని క్రమంలో ఆమె పెద్ద ఎత్తున యుద్ధం చేయడానికి కూడా మేము 100% సిద్ధంగా ఉన్నాం.
అంటే ఎందుకంటే ప్రధానంగా MRPS సంబంధించిన అదే ఏదైతే ఉందో దాన్ని ఎందుకు ఇరగొట్టాలి?
కులహంకారం అన్న. ఇప్పుడు అక్కడ MRPS జెండా గద్దె పెడితే మాదిగలు నాయకులు అవుతారు, మాదిగ యువకులు ఉద్యమం చేస్తారు, ఉద్యమం ద్వారా నాయకులు ఎదుగుతారు. మందకృష్ణ నాయకత్వంలో ప్రభుత్వంపై యుద్ధం చేయాల్సిన సమయం ఇది. కాబట్టి ఎక్కడ యుద్ధం తిరగబడతారో నాయకులు ఏ విధంగా క్రమం అవుతారని చెప్పేసి ఒక భయంతోనే మాదిగలు అణిచివేయాలని చెప్పేసి ఆమె అక్కడ జెండా గద్దెను కూల్చివేయడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగా దానికి నిరసన వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా విజయలక్ష్మి గారు మాకు జరిగిన అవమానానికి క్షమాపణ చెప్పాల్సిందే. MRPS జెండా అంటే మాదిగల పేరు మీద మాదిగల అస్తిత్వం కోసం ఏర్పడినప్పటికీ సమాజంలో అట్టడుగు వర్గాలకు ఒక అండగా నిలబడ్డది, సమాజంలో అట్టడుగు వర్గాల అస్తిత్వానికి ఒక పేరుకు నిలబడ్డది. కాబట్టి సమాజం మొత్తానికి మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు క్షమాపణ చెప్పాల్సిన డిమాండ్ చేస్తున్నాం. లేని తరుణంలో మాదిగ విద్యార్థులందరూ ఏకం చేసుకొని ఆమె ఇంటిని ముట్టడిస్తాం. మా హైదరాబాద్లో ఏ బస్సులో కూడా మేము తిరగనివ్వకుండా మా నిరసన వ్యక్తం చేస్తాం. ఒకవేళ MRPS అణిచివేయాలని కుట్ర జరిగితే మాత్రము ఆమె ముఖ్యం, ఆమె ఆఫ్టర్ ఒక హైదరాబాద్కే మేయరు, ఆమె వైఎస్ రాజశేఖర్ అయినా, రోసే అయినా, kcr అయినా, రేవంత్ రెడ్డి అయినా MRPS అణచివేయాలని కుట్రలు చేసినా ఫలించలేకుండా పోయింది. కాబట్టి ఈమె ఫలితం కూడా ఫలించదు. ఆయన ఏదైతే నిధులు ఉందో, కళలు కంటుందో కళను మానుకొని MRPS జెండా కదా కట్టుకొని అనుమతి ఇవ్వాలి, లేదా తర్వాత క్షమాపణ చెప్పాల్సిందిగా మేము బహిరంగంగా డిమాండ్ చేస్తున్నాం. అన్న
అంటే మీరు పర్మిషన్ తీసుకోలే దాన్ని ఏర్పాటు చేసేటప్పుడు పర్మిషన్ కానీ అట్లే?
అంటే అందరి దగ్గర పర్మిషన్ తీసుకున్నాం. అక్కడ జెండా గద్ద కూల్చింది కూడా మరి ఆఫీసర్లు కాదు కదా, అక్కడ ఎంతమంది సిబ్బంది ఉన్నారు, జిహెచ్ఎంసీ సిబ్బంది లేదా అక్కడ మమ్మల్ని ఫోన్లో బెదిరించి మమ్మల్ని అక్రమ కేసులు పెట్టించింది వాళ్ళ అనుచరులు మాత్రమే. అక్కడ జెండా దింపడం కూల్చింది ఎవరో వాళ్ళ సిబ్బంది రాలేదు. కనీసం అక్రమంగా కట్టినామని మేము అనుకుంటే మాకు కనీసం నోటీస్ ఇవ్వాలి కదా.
మా నోటీస్ ఇవ్వకుండా వాళ్ళ సిబ్బందితో కూల్చడం ఏంటంటే మా కులం అవమానం జరిగింది, ఆమె కుల అహంకారంతో ఉన్నది, మేము కులం అవమానపడక భావిస్తున్నాం. కాబట్టి మా కులానికి యావత్ సమాజానికి ఆమె క్షమాపణ చెప్పాల్సింది ఎంఎస్ఎఫ్ హైదరాబాద్ జిల్లా కమిటీలో డిమాండ్ చేస్తున్నాం. లేని తరలంలో హైదరాబాద్ లో కూడా ఎక్కడ తిరగలేదు అని విజ్ఞప్తి చేస్తున్నాం. నీ అయ్యా కేశవరావు ఒక పెద్ద నాయకుడు కావచ్చు, నువ్వు ఒక పెద్ద వెలమ కుటుంబంలో పుట్టవచ్చు. ఆ వెలమ కుటుంబంలో ఆపద వచ్చినా మళ్ళీ మా మందకృష్ణ మాదిగ పోయిన సందర్భాలు ఉన్నాయి. నువ్వు ఏదైతే కళలు అంటున్నావో ఆ కళలు మానేసి ఖచ్చితంగా మా జాతికి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
సో చెప్పండి అన్న, మీరు ఎట్లా చూస్తారండి మీ ఏదైతే MRPS సంబంధించి ఒక గిద్దే కట్టుకున్న ప్రయత్నం చేసారో సో దాన్ని కూల్చేయడం ఎట్లా చూస్తారు?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు MRPS మద్దతిస్తూనే అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో కూడా 7వ తారీఖు MRPS ఆవిర్భావ దినోత్సవాన్ని, అదేవిధంగా మా ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి మందకృష్ణ మాదిగ గారి బర్త్డేని కూడా ఘనంగా చేసుకోవాలని పండుగ వాతావరణం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి మేయర్ కార్పొరేషన్, ఆమె ఎక్కడైతే కార్పొరేటర్ ఉందో అక్కడ MRPS గద్దెని కట్టిన తర్వాత మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా స్వయాన ఆమె అనుచరులతోని MRPS గద్దెను కూలగొట్టి మాదిగలని, అట్టడుగు వర్గానికి చెందినటువంటి జాతిని అవమానంకి గురి చేయటం అనేది చాలా బాధాకరం. దీన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు దీన్ని గమనించి తక్షణమే ఆమెని పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. అదేవిధంగా మేయర్ పదవి నుంచి కూడా దించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మాదిగ జాతి మొత్తానికి కూడా ఆమె క్షమాపణ చెప్పాలి మాదిగ జాతికి, బీసీలకి. ఎందుకంటే ఆమెకి లేకపోవచ్చు ఆత్మగౌరవం, మాదిగలకు ఉంది. ఎందుకంటే 30 సంవత్సరాలు అయింది MRPS స్థాపించి, అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మేము MRPS లోనే ఉన్నాం. మీరు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో పోయి పదవులు పంపుతారు. మీ అయ్యా అంతే, నువ్వంతే. మీ అయ్యా సీనియర్ నాయకుడు అని నువ్వు ఏదో విర్రవీగుతున్నావు, కానీ రాజశేఖర్ రెడ్డి, kcr, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి ఇలాంటి వాళ్ళే ఏం చేయలేకపోయారు మందకృష్ణ మాదిగ గారిని, MRPS ఉద్యమాన్ని. అట్లా చేసినట్టే 30 సంవత్సరాల ఉద్యమం ఊకే రాలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎంత తొందరగా క్షమాపణ చెప్పి గద్దె కడితే మీకు, మీ పదవికి, మీ రాజకీయ భవిష్యత్తుకి అంత మంచిది. లేని పక్షంలో రాజకీయంగా మిమ్మల్ని బొందబెట్టడం కాకుండా రాజకీయం ఎక్కడ కూడా హైదరాబాద్లో రోడ్డు మీద తిరగనీయకుండా చేస్తాం. మాదిగల ఓట్లు లేనిది నువ్వు గెలవలేవు, ఎక్కడైనా సరే, రాష్ట్రంలో అయినా సరే. నీ కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదు, మాదిగలు లేనిది నువ్వు గెలవలేవు. మరి అట్లాంటప్పుడు నీకు మీ పార్టీ గద్దెలు కట్టుకోవడానికి పర్మిషన్ వస్తుంది, కానీ మా ఆత్మగౌరవ పథకాన్ని కట్టుకోవడానికి మేము ఎందుకు పర్మిషన్ ఇయ్యవు? నీకు పర్మిషన్ ఇవ్వకపోతే నువ్వు మాకు చెప్పాలి కదా కట్టుకోవద్దని. మేము ఏదన్నా కట్టుకోవద్దంటే దాన్ని బట్టి మేము ఏదైనా చేసుకుంటాం. నువ్వు డైరెక్ట్ పోయి కూలగొట్టడం అది చాలా బాధాకరమైన విషయం. నువ్వు పార్టీలు మారినట్టు మేము మారతలేము, ప్రజా ఉద్యమంలోనే ఉన్నాం మేము.
ప్రజల కోసం కష్టపడుతున్న ఉద్యమంగా MRPS ఉన్నది. ఆ విధంగానే ఈరోజు మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ వచ్చింది ప్రజా ఉద్యమాల మీదనే. ఈరోజు ఆరోగ్యశ్రీ కోసం మేము ఉద్యమం చేసినాం, వికలాంగుల పెన్షన్ల కోసం చేసినాం, వృద్ధుల పెన్షన్ల కోసం చేసినాం. ఇంత ఉద్యమం చేసిన మందకృష్ణ మాదిగ గారి ఉద్యమానికి మా ఆత్మగౌరవం జెండాని ఎగరేసుకోకపోతే ఇంకా మేము ఈ 30 సంవత్సరాలు ఉద్యమం చేసి ఉపయోగం లేదు. మా ఉద్యమానికి అడ్డు వచ్చే వాళ్ళని, అహంకారులని ఎప్పటికైనా ఎదుర్కొంటాం. వాళ్ళని మేము ఇప్పుడు శాంతియుతంగా చేస్తున్నాం. మీరు కనుక స్పందించకపోతే, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ స్పందించకపోతే తక్షణమే మేము ఎమ్మటే కార్యాచరణ చేసుకొని మేయర్ ఆ ఇంటి ముట్టడైనా లేకపోతే జిహెచ్ఎంసీ ముట్టడి పదవి పోయేంత వరకు, రాజకీయంగా బొందబెట్టేంత వరకు మేము మాత్రం శ్రమించుకుంటూనే ఉంటామని ఈ తెలియజేస్తూ, నా పేరు మందా అనిల్ మాదిగా, ఎంఎస్ఎఫ్ హైదరాబాద్ జిల్లా సంక్షేమ హాస్టల్ ఇన్ఛార్జ్.
సో చెప్పండి, అంటే ఏం చెప్తారు అంటే ఇప్పుడు ఆల్రెడీ గద్వాల విజయలక్ష్మి ఆల్రెడీ అది గిద్ద కూల్చేసిరు. సో నెక్స్ట్ ఏం చెప్పబోతున్నారు అండ్ మీ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
మరి 30 సంవత్సరాలుగా అల్పెరగకుండా ఒక జాతి కోసమే కాదు సమాజం కోసం, సమాజం న్యాయం జరగాలని చెప్పేసి ఆరోగ్యశ్రీ కానీ, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు పెన్షన్లు కానీ, మరి అదేవిధంగా తెల్ల రేషన్ కార్డుల గురించి, మహిళలకు అత్యాచారాలు జరగకుండా ఫాస్టాగ్ కోర్టులు నిర్మించి యావత్ సమాజానికి న్యాయం చేస్తూ ముందుకెళ్తున్న MRPS మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మీద ఈ రోజు మరి జూలై 7న ఈ MRPS ఆవిర్భావ దినోత్సవాన్ని మరి అదేవిధంగా మా జాతి నాయకుడు మందకృష్ణ మాదిగ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు గద్దె నిర్మించుకొని పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో మాదిగలందరూ ఈ MRPS ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకునే విధంగా ముందుకు వెళ్తున్న సమయంలో మరి ఈ బంజారా హిల్స్ లో MRPS మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గద్దెను నిర్మించడం జరిగింది. ఈ గద్దెను చూసిన ఈ కుల అహంకార ఏదైతే ధోరణి ఉన్నదో ఆమె మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు మరి ఈ మాదిగలను ఏ విధంగా అణిచివేయాలని చెప్పేసి, ఏ విధంగా వీళ్ళ మీద కుట్రలు చేయాలని చెప్పేసి మరి ఈ గద్దెను కూలగొట్టడం జరిగింది. మరి ఈ గద్దెను ఎందుకు కూలగొట్టారు? మరి ఎందుకు కూలగొట్టాల్సి వచ్చింది? మరి పర్మిషన్ లేనప్పుడు మీరు మీ పార్టీ ఆఫీసులు కట్టుకుంటున్నారు, మరి ఎన్నో విగ్రహాలు నది రోడ్డు మధ్యలో పెడుతున్నారు. మేము ఏదో 3 గజాల జాగాలో మేము MRPS మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈ గద్దె నిర్మించుకున్నాం. మరి మీరు పర్మిషన్ లేదంటే నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇవ్వకుండా మీరు మీ అనుచరులను పెట్టేసి ఎలా కూల్చివేస్తారు? మరి ఈ విషయాలన్నీ రేవంత్ రెడ్డి గారు గమనించాలి. మరి మీరు ఇది ఇంత జరిగినా కానీ మేయర్ విజయలక్ష్మి మీద మీరు చర్యలు తీసుకోలేదు. రేవంత్ రెడ్డి గారు మీరు అక్కడ ఉండడం కాదు, బయటకు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకోండి. మరి మీరు తెలుసుకోకుండా ఏం చేస్తున్నారు అక్కడ? మరి ఈ విజయలక్ష్మి గారు చేసిన ఈ చర్యలను మరి మాదిగ సమాజం కాదు, ఎన్నో సమాజానికి సేవ చేసింది. మరి ఈ సమాజానికి మీరు అణచివేతగా
సో SC/ST atrocity case పెట్టబోతురా గద్వాల విజయలక్ష్మి మీద?
ఎస్సీ అట్రాసిటీ ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే సమాజానికే ఆమె అణచివేత చేసింది కాబట్టి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. ఆమె మేయర్ విజయలక్ష్మి గారు బహిరంగంగా అందరికీ క్షమాపణ చెప్పాలి, యావత్ సమాజానికి క్షమాపణ చెప్పి ఇక్కడ కూలగొట్టిన గద్దె ఎక్కడున్నదో మళ్ళీ అదే ప్లేస్ లో ఆ గద్దె నిర్మించాలని, లేకపోతే MRPS చరిత్ర తెలుసుకోండి మేయర్ విజయలక్ష్మి గారు.
MRPS 30 సంవత్సరాల చరిత్రను తెలుసుకోండి. చరిత్ర తెలుసుకోకుండా మీరు MRPS పెట్టుకుంటున్నారు. ఇది మీ రాజకీయంగా కానీ మీ భవిష్యత్ కార్యాచరణ మంచిది కాదు. మీరు ఒకసారి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు MRPS పెట్టుకోండి. మరి మీరు ఏ ప్లేస్ లో అయితే గద్దెను కూల్చివేసారో అదే ప్లేస్ లో మీరు గద్దెను నిర్మించి బహిరంగంగా అందరికీ క్షమాపణ చెప్పాలని తెలియజేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు కూడా మీరు విగ్రహాల మీద కాదు, మాదిగ విద్యార్థుల మీద, మాదిగ జాతి మీద దృష్టి పెట్టండి. మరి ఒక దిక్కు మరి విద్యార్థులకు కూడా అన్యాయం జరుగుతున్నది. ఇదే విధంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, దాదాపు దగ్గర దగ్గర 2 సంవత్సరంలో దాటిపోయింది ప్రభుత్వం వచ్చి, ఇంకా విద్యాశాఖ మంత్రిని కూడా నియమించుకోవడం ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి గారు మీరు ఒకసారి గమనించండి. మరి మాదిగ విద్యార్థులకు కానీ మాదిగ జాతికి జరుగుతున్న అన్యాయాలను ఒకసారి మీరు దృష్టి పెట్టాలని తెలియజేస్తూ మేయర్ విజయలక్ష్మి మీద కఠినంగా శిక్షించే విధంగా మీరు కార్యాచరణ తీసుకోవాలని తెలియజేస్తూ, నా పేరు ఏనుతుల Bunny Madiga, MSF Madiga student federation Hyderabad జిల్లా.